Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు నేనైతే గోరుమిటీలు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా మిఠాయి లాగానే ఉన్నాయి, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా గుల్లగా క్రిస్పీగా టేస్ట్గా చాలా బాగున్నాయండి, స్మూత్గా లోపల. వీటికైతే నేను 1 కిలో మైదా తీసుకున్నానండి. ఆప్షనల్ అండి, మీరు గోధుమ పిండి అన్నా వేసుకోవచ్చు. అలాగే ఓ బుల్లి గ్లాసుడు సుజీ రవ్వ వేసుకున్నాను ఫ్రెండ్స్, గోరుమిటి నిలబడడానికి. తీసుకుని ఇలా కలిపేసి మిక్స్ చేసుకోవాలండి. ఇందుట్లో అయితే నేను ఇలా మిక్స్ చేసేసి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకుని ఇలా చూడండి, ఇలా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఓ పావు కిలో ఆయిల్ అయితే మరిగించి వేసుకోవాలండి. క్రిస్పీగా గుల్లగా మిఠాయిలా ఉంటాయండి గోరుమిటీలు, చాలా బాగుంటాయి. ఇలా వేసి గరిటతో కలుపుకోవాలి, చేయి పెట్టకూడదండి, చేయి కాలుతుంది. డాల్డా నెయ్యి ఏమి అవసరం లేదండి, ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా గరిటతో మనం కలిపి పెట్టుకోవాలి. గరిటతో కలిపి పెట్టుకుని చేత్తో బాగా కలుపుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలి. కాలుతుందని నేను గరిటతో అయితే కలుపుతున్నాను ఫస్ట్ అయితే. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యేంత వరకు పోసుకోవాలి. ఆయిల్ అయితే పావు కిలో, కేజీకి పావు కిలో ఆయిల్ అయితే పడుతుందండి. కరెక్ట్ కొలతండి. ఇలా కలిపేసుకుని బాగా వేళ్లతో కలుపుకోవాలండి. బాగా కలుస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ చపాతీ ముద్దలా చేసుకుని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలండి. కలిపేసి 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టాను నేను. వీడియో అయితే మిస్ అయింది అది. చూడండి, ఇలా మునివేళ్లతో నొక్కాలి. మునివేళ్లతో నొక్కుంటూ కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గోరుమిటీలు. గోరుమిటీలు అన్న పేరు పెట్టినందుకు ఇవి చాలా మిఠాయిలానే ఉన్నాయండి, అచ్చు మిఠాయిలానే ఉన్నాయి. చాలా టేస్ట్గా గుల్లగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇలా కలిపేసి మరి ఇంకొకసారి 10 నిమిషాలు కలిపేసి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఇలా మునివేళ్లతో నొక్కుతూ ఇలా మనం ముద్ద చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకుని పక్కనే గిన్నెతో ఆయిల్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ చేతికి రాసుకుంటూ మనం గోరుమిటి సైజుని బట్టి ఇలా ముద్దలు తీసుకుంటూ ఇలా మనం ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోవచ్చండి. చూడండి, ఇలా పొడుగ్గా చేసి ఇలా అయితే చేస్తాను. గోరుమిటి అయితే ఇలా ఒత్తానండి నేను. ఇలా ప్రతి గోరుమిటి కూడా ఇలానే ఒత్తుకోవాలి. చాలా గుల్లగా చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
మనం ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు అలా చేయొచ్చండి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, ఆప్షనల్ ఉంది ఇందుట్లో. నేనైతే వీడియో కోసమని ఇలా మైదా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో ఇలా ఒత్తుకుంటే ఈజీగా ఎంత చేతకాని వాళ్ళకన్నా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు బండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని అందుట్లో ఒక చిన్న పలుకు వేసుకోవాలండి. నూనె మరిగింది లేనిది తెలుస్తుంది. దీనికైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి నేను. ఇలా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెల్లింగా వేసుకోవాలండి, వంకరలు వంకరలు అయిపోతూ ఉంటాయి. అన్నీ ఒకసారి వేసేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లింగా వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గోరుమిటీలు రావు అనుకుంటాం కానీ చేయడం చాలా ఈజీ అండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్క వాయ ఒక్కొక్క వాయ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఓ పక్కన వేస్తూనే ఓ పక్కన చేస్తూనే ఉన్నానండి గోరుమిటీలు అయితే నేను. ఆ వాయ వేగేటప్పటికి ఇంకొక వాయ నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తేలిగ్గా, ఖర్చు కూడా తక్కువే అవుతుంది. ఆయిల్ అయితే అస్సలు పేలవదండి. ఆయిల్ అయితే పేల్చవు ఇవి. మైదాతో చేస్తున్న మైదా అయినా గోధుమ పిండి అయినా ఆయిల్ పేర్చవండి. చాలా బాగుంటాయి. హెల్దీగా ఉంటుందండి. మనం గోధుమ పిండితో చేసుకుంటే హెల్దీ ఫుడ్. చూడండి కలర్ చూసుకోండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా ఒక వాయి తీసాక మళ్ళీ ఇంకొక వాయి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి, గుల్లగుల్లగా. చూడండి మళ్ళీ ఇంకోసారి చూపిస్తుంది, ఇందాక సరిగా వీడియో కనిపించలేదు. చాలా ఈజీ అండి ఇలా చేయడం అంటే చాలా ఈజీ. ఏది పుట్టుకతోటే నేర్చుకోము. ఇలా మనం చూస్తూ ఉంటే మనం ఆయిల్ అన్నీ వేసి కలిపాం కాబట్టి ఈజీగా మెత్తగా సాగుతాయండి అవి. ఓకే ఫ్రెండ్స్, అవి అయితే రెడీ అయిపోయినాయి గోరుమిటీలు. దీనికైతే 500 గ్రాములు షుగర్ తీసుకున్నానండి. 500 గ్రాములు చక్కెర తీసుకొని కేజీ మైదాకి అర కేజీ చక్కెర. చక్కెర తడిచేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకూడదండి, చక్కెర తడిచేంత వరకు పోసుకోవాలి. ఇది కరెక్ట్ కొలత, కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే మనం పాకం పెట్టేసుకోవాలి. కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇవి కేజీ మైదాకి కరెక్ట్గా అరకిలో పడుతుందండి చక్కెర, ఇంకా మిగలదు. ఆప్షనల్ ఉందండి అందుట్లో అయితే బెల్లం కూడా పట్టుకోవచ్చు. నేను వీడియో కోసమని ఇలా చక్కెరతో పట్టాను. చూడండి పాకం అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు తీగ పాకం చూసారా, ఇలా అన్నప్పుడు గరిట నుంచి సన్నగా లాస్ట్కి ఇలా తీగ పడుతూ ఉంటుంది. అది మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు చూసుకోవాలండి. కరెక్ట్ టిప్ అండి ఇది.
ఇంకో టిప్పు, సెకండ్ టిప్పు, ఇలా చేత్తో తీసుకుని కొద్దిగా ఇలా చూస్తుంటే తీగ రావాలి, సన్నటి తీగ రావాలండి, ముదిరిపోకూడదు పాకం అయితే. చూడండి ఇలా చూసారా, చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇందుట్లో అయితే కుసిన కుసిన వేసుకుంటూ అందుట్లో ముంచేసి పక్కకు తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని మొత్తం ఇలా దేవేయాలండి. పాకంలో అయితే దేవేసుకోవాలి. కిలోకి అయితే చేశానండి నేను. కిలో మైదాకి ఇవి 70 పీసులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. 70 పీసులు వచ్చినాయి. ఇంకా కొద్దిగా చిన్న సైజు అయితే 80 వస్తాయండి. 70 పీసులు వచ్చినాయి. చాలా అంటే చాలా గుల్లగా, చాలా టేస్ట్గా, అచ్చంగా మిఠాయిలా ఉన్నాయండి. మీరు ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్స్ చేయండి. చూడండి, ఇలా పట్టుకుని ఊరికే ఇలా అనేటప్పటికీ ఊరికే ఇరిగిపోయింది, అంత గుల్లగా ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు ప్రిపేర్ చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. Thank you so much అండి.